అబ్రహాముని ఫస్ట్ ఏం చెప్పాడు? విడువు అన్నాడు. తర్వాత ఏమన్నాడు? చూడు అన్నాడు. తర్వాత ఏమన్నాడు? నడువు అన్నాడు. తర్వాత ఏమన్నాడు? పొందు అన్నాడు. ఆరవది ఇరవై రెండో అధ్యాయంలో మళ్ళా ఇవ్వు అన్నాడు. వరుసగా మీరు చెప్పండి. మొట్టమొదటిది అంటే నేను నిన్ను ఆశీర్వదించున్నట్లు నువ్వు ఉన్న స్థలం, ఉన్న పరిస్థితులు, ఉన్న వ్యక్తులు, ఉన్న వాతావరణం విడిచి నేను నీకు చూపించేటువంటి ప్రదేశానికి నడవటానికి నిన్ను నీవు నాకు అప్పగించుకో. నువ్వు నడవటం మొదలు పెడితే, నేను చెప్పినట్టు నువ్వు అడుగులు వేయటం మొదలు పెడితే నేను నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తాను. దా, నేను వదలమన్నవి వదిలి రమ్మన్న చోటుకి రా. అది కదా. రెండవది పదమూడులో చూడు, నమ్మి వచ్చావు కదా, నమ్మి వచ్చావు కదా. లోతు డివైడ్ అయిపోయాడు. లోతు నీకేం కావాలంటే యోర్దాన్ తీర ప్రాంతం భలే బాగుందన్నాడు. సొదొమ గొమొర్రాలను కోరుకున్నాడు. ఏమంటే పైన పటారం, లోన ఇంకొకటి ఏదో అంటారు కదా, అట్లా ఉంది దాని బతుకు, సొదొమ గొమొర్రాల బతుకు. చూపులకు పచ్చగా ఉంది కాబట్టి అది కోరుకున్నాడు, పోయాడు. ఈ లోతు అబ్రహామును విడిచిపోయిన తర్వాత అబ్రహాం ఒంటరి అయ్యాడు. అప్పుడు చెప్తున్నాడు, నేను నీకు ఈ దేశమంతటినీ ఇస్తాను నీ సంతతికి. నలువైపులా నీవు సంచరించి చూడు, నీవు చూచిన ఈ దేశమంతటిని నీ సంతతికి నేను నిత్య స్వాస్థ్యముగా ఇచ్చేస్తాను. మూడవది ఏమన్నాడు? నడు నడు. ఎందుకు నడవమన్నాడో తెలుసా? అక్కడ దేవుడు పరిచయం చేసుకుంటాడు ఆదికాండం పదిహేడులో తన్ను తాను, నేను సర్వశక్తి గల దేవుడను, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండన్నాడు. ఎందుకు తెలుసా? పదహారులో ఒక చిన్న పొరపాటు జరిగింది. అందుకు ఏం లేదు, కొంచెం దేవునికి సమస్య అవుతుందేమో అని శారా అబ్రహాం కలిసి కొంచెం దేవునికి హెల్ప్ చేయడానికి ట్రై చేశారు. అందుకని హాగరు ద్వారా దేవుని కొంచెం కోఆపరేట్ చేద్దామని ట్రై చేశారు. దేవునికి స్తోత్రం. అంటే నాకు పెద్ద వయసు వచ్చేసింది, ఆయన కూడా మరి ఇబ్బంది అయిపోతుంది, నాకు ఏజ్ బార్ అయిపోయింది. మరి ఇప్పుడు దేవుడు నా ద్వారా బిడ్డని కలిగించడం అంటే స్త్రీ ధర్మం నిలిచిపోయిన నాకు అసంభవం. కాబట్టి ఒకవేళ దేవునికి రిస్క్ కాకుండా ఉన్నట్లు దేవునికి ఇబ్బంది కలిగించకుండాన్నట్లు ఈ ఐగుప్తు నుంచి వచ్చింది కదా నా దాసి హాగరు, శుభ్రంగా ఎట్లయితేనే అబ్రహాముకు సంతానం ఇస్తాను అన్నాడు కానీ శారాకి ఇస్తాను అనలేదుగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అబ్రహామా నేను నీకు నిశ్చయముగా సంతానం ఇస్తాను అన్నాడు. ఇచ్చేది ఖాయమే, కానీ నా ద్వారా ఇస్తానని అయితే పక్కా చెప్పలేదు కదా. కాబట్టి ఎట్లయితేనే హాగరుకు జన్మించిన, నాకు జన్మించిన, ఇంకొక ఆమెకు జన్మించిన సంతానం అబ్రహాముదే అవుతుంది కదా. చూడండి ఎంత ఔడియా చేసిందో శారమ్మ. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అదేందన్నా శారా ద్వారా సంతానాన్ని ఇస్తానని చెప్పలేదా? చెప్పలేదా? ఏమో ఒక్కసారి డౌట్ ఉంది చూడండి, చెప్పాడేమో అంతకుముందు ఎక్కడన్నా. అబ్రహామా నేను నీకు సంతానం ఇస్తాను, సంతానం ఇస్తాను, సంతానం ఇస్తానని చెప్పుకుంటూ వచ్చాడు వరుసగా. ఎక్కడైనా నీ భార్య అయిన శారాయి ద్వారా నీకు సంతానాన్ని ఇస్తాను అన్నాడా? ఇప్పుడు ఆయన ప్రత్యక్షమైన ఘట్టాలన్నీ ఒకసారి చదువు. మొట్టమొదటిది ఆదికాండం పన్నెండులో ప్రత్యక్షమయ్యాడు. అక్కడ చెప్పాడా? చెప్పలేదు. ఇంకోసారి ఎక్కడ ప్రత్యక్షమయ్యాడు? పదమూడో అధ్యాయం పద్నాలుగు వచనమా? ప్రత్యక్షమయ్యామన్నాడు.
ఇదిగో కన్నులెత్తి నీవు ఉన్న చోటు నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు,
ఇదిగో కనులెత్తి నీ ఉన్న చోటు నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టు చూడుము.
దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టు చూడు. ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకు సదాకాలము ఇచ్చెదను.
నీకును నీ సంతానమునకును నీ భార్య అయిన శారాయి ద్వారా ఇస్తానన్నాడా? పోనా కింద ఒకసారి నీ పేరు అబ్రహాం అనబడును, నీ భార్య పేరు శారా అనబడును అన్న మాటలు ఎక్కడన్నాడు?
పదిహేడు.
పద్నాలుగు దగ్గరికి వద్దాం. పద్నాలుగులో ఏమన్నా అన్నాడా శారా ద్వారా ఇస్తానని? సరే, పదిహేనులో ప్రత్యక్షం అవుతాడు. పద్నాలుగులో పద్నాలుగులో SHALEMRAJU మెల్కీసెదెకు ప్రత్యక్షమై అబ్రహామును ఆశీర్వదించి ఏం చేశాడు? ఎత్తేశాడా? దీవించి రొట్టె ద్రాక్షరసం ఇచ్చాడు. పద్నాలుగులోనేనా ఇరవై నాలుగులోనా? పద్నాలుగులోనే. దేవుని స్తోత్రం. పదిహేను అధ్యాయం ప్రారంభంలో యెహోవా వాక్యము అబ్రహామునకు ప్రత్యక్షమై, అబ్రహామా నేను నీకు కేడెము, నీ బహుమానం అత్యధికమగును అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయిపోయిందా? ఇప్పుడు పదహారులో ఏమైనా ప్రత్యక్షమయ్యాడా? అయ్యాడా? ఎక్కడ కనపడలేదుగా. సారా ఎందుకు తేడా పడింది? సారా ఎందుకు తేడా పడింది? సారా అబ్రహాముకి హాగరుని ఎందుకు ఇచ్చింది?
ఇప్పుడు అర్థమైందా? తేడా బళ్ళ వాళ్ళు మామూలోళ్ళు కాదు, నీలాగా నాలాగా దడేశ్వర్లు దడేశ్వరీలు కాదు, వాళ్ళు ముదుర్లు. దేవునికి స్తోత్రం. ఆలోచించింది, ఏమండి నీకు సంతానాన్ని ఇస్తాను అన్నాడు కానీ నా వలన ఇస్తానని అయితే చెప్పలేదు కదా. కాబట్టి నువ్వు హాగరు హాగరుని ద్వారా కన్నా నా ద్వారా కన్నా ఇంకొక ఆమె ద్వారా కన్నా సంతానం అయితే నీదే కదా, కాబట్టి తప్పే ఉంది. ఇక్కడ మనం దేవుని ఆజ్ఞను మీరినట్టు కాదు, అవిశ్వాసం అయినట్టు కాదు. చూడు ఎంత బ్యాలెన్స్గా కన్విన్స్ చేసిందో. లేకపోతే అబ్రహాం లోబడేవాడు కాదు. అందుకే మహాతల్లులు గొప్పోళ్ళు అనేది మిమ్మల్ని. అప్పుడు అబ్రహాం కూడా కరెక్టే కదా, సంతానం అయితే నాదే అవుతుంది కదా, స్త్రీ ఎవరైతేనే కన్విన్స్ అయిపోయాడు. సూపరు. ఆదామును కూడా ఇంతే చేసిందేమో ఆ తల్లి, ఎట చేసిందో ఆమె, అడగాల అడగపోయినాక. సరే పాయింట్కి వద్దాం. అందుకు పదిహేడు ప్రారంభంలో ప్రత్యక్షమై ప్రత్యక్షమై నేను నీ భార్య అయిన శారాకి నీ నుండి సంతానం కలిగించలేననుకుని నీ సొంత ఆలోచనతో ఆమె చెప్పిన ఆలోచనతో రాజీపడి మరొక స్త్రీ ద్వారా సంతానాన్ని గంటానికి ప్రయత్నించావా? నేను ఎల్ షడ్డాయ్, నేను సర్వశక్తి గల దేవుడను దేవుడను సర్వశక్తి గల దేవుడను. ఎందుకింత పిచ్చి పని చేశావు? నువ్వు చేసిన ఈ పిచ్చి పని వల్ల వాగ్దత్త సంతానానికి శాశ్వత కాల శత్రువుని కన్నావు. నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండు. ఇక్కడ నింద తెచ్చుకున్నావు, తొందరపడ్డావు. అప్పుడు చెప్పాడు ఏమని? ఆ పదిహేడులో చెప్పాడు. శారాను గురించి అక్కడ ఘనపరిచి మాట్లాడాడు. ఏమనుకుంటున్నావు శారాని? నేను ఇంకొక ఆమె ద్వారా నీకు సంతానాన్ని ఇచ్చేవాడిని అయితే ఆ మొక్క చెప్పేవాడినిగా. అందులో ఇక నా పనితనం ఏముంది, నా గొప్పతనం ఏముంది, నా కార్యం ఏముంది? నేను నీ భార్య అయిన శారాయికి కొత్త పేరు పెడుతున్నా శారా, ఆమె ద్వారా నువ్వు బిడ్డని కంటావు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
అర్థమైందా అని అక్కడ నొక్కి చెప్పాడు. అయినా డౌట్ పడితే నీ సన్నిధిని ఇష్మాయేలును బ్రతకనివ్వమని నవ్వి అంటే మళ్ళా మొదటికొస్తావు, ఇష్మాయేలు కాదు, నేను శారా ద్వారా నీకు సంతానాన్ని ఇస్తాను, ఆమెకు నువ్వు బిడ్డని కంటావు, కన్నా ఆ బిడ్డకి నువ్వు ఇస్సాకు అని పేరు పెడతావు అని చెప్పాడు. ఇది అక్కడ ఉన్నటువంటి సంగతి. అట్లాగా ప్రత్యక్షమైన ప్రతి ఘట్టంలోనూ ఇక్కడొచ్చి ఏమన్నాడు పదిహేడో అధ్యాయంలో? నడువు అన్న పాయింట్ కాడ అక్కడ ఏముందన్నది చెప్పాను. ఇప్పుడు మళ్ళీ మొదటి నుంచి వద్దాం. ఫస్ట్ ఏంది? విడు. రెండోది చూడు, మూడోది నడు, నాలుగోది నమ్ము, ఐదవది పొందు, ఆరవది దేవునికి మహిమ, ఏడవది ఇక పట్టజాలనంత పొందమన్నాడు. ఇక ఇక పట్టజాలనంత పొందు పో. ఎక్కడన్నాడు? పదమూడులో ఒక మాట, పద్నాలుగులో, పదిహేనులో, పదహారులో, పదిహేడులో, పద్దెనిమిదిలో ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట చెప్పుకుంటూ ఇరవై రెండుకు వచ్చేసరికి ఇరవై రెండు అధ్యాయంలో నీకు ఒక్కగానొక్కడై ఉన్న నీ ప్రియ కుమారుణ్ణి నాకు ఇవ్వమన్నాడు. చూడండి, సంతానాన్ని ఇవ్వటానికి వచ్చినప్పుడు ఆహారం ఇవ్వమన్నట్టు వచ్చి కూర్చున్నాడు. దేవుడు తన దాసుని దగ్గర నుండి ఆతిథ్యం పొందాడు, పొంది దీవించాడు. ఇప్పుడు మరొక పర్యాయం ఆశీర్వదించాలి అబ్రహాముని. ఎంత అంటే అబ్రహాము పట్టజాలనంత విస్తారముగా దీవించాలనుకున్నాడు. అనుకున్నప్పుడు ఒక్కగానొక్కడై ఉన్నవాణ్ణి అడిగాడు, దా ఇవ్వు. ఆ బిడ్డని ఇవ్వటానికి సిద్ధపడ్డప్పుడు అబ్రహాము బేరం ఆడలేదు. ఉన్న ఒకడిని నీకిచ్చేస్తే ముందు పుట్టినోడేమో అరణ్యంలో వదిలిపెట్టమన్నావు, వాడు పోయాడు. ఇప్పుడు చెప్పావు, చెప్పిన మాట ప్రకారం ఈ చిన్నోడిని ఇచ్చావు, ఇస్సాకుని ఇచ్చావు, వీడిని కూడా ఇవ్వమని అడుగుతున్నావు. మరి ఇచ్చిన తర్వాత మళ్ళా ఇస్తావా? ఏమాత్రం ఇస్తావేంది? ఆయన ఇవ్వమన్నాడు, నేను ఇచ్చేస్తా అంతే. ఇవ్వని ఇవ్వకపోని, ఆయన ఏమన్నా చేయని నాకు అనవసరం. ఆయన కోరాడు, నేను ఇస్తా అంతే. ఎందుకని? ఎందుకనంటే ఆయనంటే నాకు గౌరవం, ఆయనంటే నాకు ప్రేమ. ఈ ప్రేమ గౌరవాలను బట్టి ఆయన ఎక్కడ కూడా నా వల్ల అభ్యంతర పడకూడదనే భయం.
చూడండి, అక్కడ దేవునికి భయపడువాడవని నేను గుర్తించాను అన్నాడు కదా. భయపడువాడు అంటే ఏ భయం? భయం రెండు రకాలు ఉంది. ప్రేమ గౌరవములతో కూడి వచ్చేటువంటి భయం, శిక్షకు వచ్చేటువంటి భయం. దేవుడు శిక్షిస్తాడని భయపడ్డాడా అబ్రహాము? దేవుడు అభ్యంతరపడతాడని భయపడ్డాడా? దేవుడు అడిగాడు, అడిగినది నేను ఇవ్వకపోతే, చెప్పింది చేయకపోతే ఆయన ఏమన్నా అనుకుంటాడేమో, ఎందుకు వచ్చిన గొడవ, భయం. ఆయన అభ్యంతరపడతాడు, ఆయన నొచ్చుకుంటాడు, ఆయన బాధపడతాడు, నేను బాధ పెట్టకూడదు, నాదేముంది, అసంభవమైన ఒక కార్యాన్ని జరిగించి నాకు ఈ బిడ్డనిచ్చింది ఆయనే, ఇచ్చిన బిడ్డను అడుగుతున్నవాడు ఆయనే. మరి ఆయన వస్తువుని ఆయన అడిగినప్పుడు కాదంటాను నేనెవడిని? ఆయన చిత్తం, పర్వాలేదు. మళ్ళా నేను ఈ పని చేయకపోతే ఆయన బాధపడతాడు, గాయపడతాడు అని భయపడ్డాడు. భయపడి దేవుని సంతోషం కోసం దేవుని ప్రేమించి తర్వాత నాకు ఇంత ఇస్తాడని చూశాడా? అబ్రహాం ఆశించాడా? ఆలోచించాడా? ఏం లేదు, ఇచ్చేస్తాను తర్వాత సంగతి. పసివాడు ఐదు రొట్టెలు రెండు చేపలు ఏసయ్య దగ్గరికి తెచ్చాడు. తెచ్చి వాడు తినే తీసుకొచ్చి ఆయనకి ఇచ్చేసి, ఇచ్చేటప్పుడు ఆశించాడా? ఇవన్నీ ఇస్తున్నాను, తర్వాత పన్నెండు గంపలు మిగిలిచ్చి నాకు ఇస్తాడని చూశాడా? ఆలోచించాడా? ఆశించాడా? ఆశించి ఇచ్చాడా? నో. ఏసై అంటే చిన్నోడికి ఇష్టం. ఏసై అడిగాడు, వాడు తిందామని ఓపెన్ చేసుకున్నాడు. తినబోయేటప్పుడు ఆయన మాట వినబడింది. ఏసై అడుగుతున్నాడు, ప్రభు అడుగుతున్నాడు, నేను రోజు తింటా కదా, ఈ ఒక్క పూట ఆహారం ప్రభువుకి ఇస్తాను. పసివాడి గుండెల్లో ఉన్న ప్రేమ చూడండి ప్రభు మీద. నాకున్న ఈ ఆహారం ఇచ్చేస్తే మరి నా సంగతి ఏంది అనుకోలే. ఆ చిన్న గుండెలో యేసయ్య పట్ల ఎంత ప్రేమ. వాడు వాడు విప్పుకున్నాడు, ఓపెన్ చేశాడు తిందామని. ఆయన మాట వినపడింది, మీ వద్ద ఏమైనా కలదా అని. ఇక వాడికి తినబుద్ధి కాలేదు. పాపం ప్రభు అడుగుతున్నాడు, ఆకలవుతుందేమో, చాలాసేపు మాట్లాడాడు కదా, మరి ఎవరు ఇవ్వనట్టుంది, నేనన్నా తీసుకెళ్ళిద్దాం. ఇక అంతకుమించి ఏం తెలుసు చిన్నోడికి? ప్రభువుకి ఆకలి అవుతుందేమో తింటాడు, మరి నీ ఆకలి సంగతో నాదే ఉందిలే.
పాపం ఆయనకి ఎవరిస్తారు? నాకంటే మా అమ్మ మా నాన్న ఉన్నారు. ఈ రోజు పోతే నాకు మళ్ళీ పెడతారు, ఆయనకి ఎవరు ఇస్తారు? ఆయన అడిగాడు, చూశాడు వాడు, తినబోతా చూశాడు, ఎవరన్నా కదులుతారేమో ప్రభువా నా దగ్గర ఇది ఉంది అంటారేమో అని చూశాడు, ఎవరు కదల్లా. ఇక వాడు ఆలస్యం చేయలే, లేచి వెళ్ళి నా దగ్గర ఇది ఉంది. ఆంధ్రేయ దగ్గరికి వచ్చాడు, నా దగ్గర ఇది ఉంది, ప్రభు ఏదో అడిగినట్టున్నాడు, మీ దగ్గర ఏమైనా కలదా అని, నా దగ్గర ఇది ఉంది. దాని వెనక ప్రతిఫలాన్ని నా చిన్నోడు ఆశించలా, అంత మేధావి కూడా వాడు కాదు, పసిబిడ్డ ప్రభువును ప్రేమించాడు. నువ్వు నాకు చెయ్యి చేయకపో, నువ్వు నాకు ఇయ్యి ఇవ్వకపో, నేనైతే నీకోసం బతుకుతా ప్రభువా, నేనైతే నీకోసం అంకితం అవుతా ప్రభువా, నేనైతే నిన్ను ప్రేమిస్తున్నా ప్రభువా. నువ్వు నాకు చెయ్యి చేయకపో చేయకపో నువ్వు నన్ను ఆశీర్వదించు ఆశీర్వదించకపో ఆశీర్వదించకపో నువ్వు నన్ను దీవించు దీవించకపో దీవించకపో నువ్వు నన్ను దీవి నాకు అనవసరం. నువ్వు నన్ను ప్రేమించావు, నన్ను కోరావు, నా బ్రతుకుని ఇవ్వమన్నావు, అప్పచెప్పుకున్నా. నువ్వు ఏమి చేసినా చేయకపోయినా నా బ్రతుకంతా నీ చేతికి అప్పగించుకుంటున్నా, నీ చిత్తం. నీ కోసం జీవిస్తున్నా, నిన్ను నే ప్రేమిస్తున్నా, నీ కోసం జీవిస్తున్నా, నిన్ను నే ప్రేమిస్తున్నా, బలి అయి రక్షించితివా, బలి అయి రక్షించితివా, పరలోకం తెరచితివా, నాకై పరలోకం తెరచితివా. యజమానుడా యజమానుడా, నా యేసు రాజుడా, తలంపులెల్ల నా తపన ఎంత నీ చిత్తం చేయుటయే, నా తలంపులెల్ల నా తపన ఎంత నీ చిత్తం చేయుటయే. యజమానుడా యజమానుడా, నా యేసు రాజుడా. ఒక మాట చెప్పనేయండి, ఈరోజు కష్టపడి దేవుని కోసం తిప్పలు పడుతున్నాం, కానీ ఆశించిన ఫలితం ఏం కనపడట్లా. ఆర్థిక సమస్యలు ఏం పోలా, కొంచెం నలుగుతూనే ఉన్నాం. కష్టపడి దేవుని చిత్తం కోసం, దేవుడు ఈ పని చేస్తే సంతోషపడతాడు, ఇదే కదా ఆయన చిత్తమని ఆత్మల సంపాదన కోసం సేవకు వచ్చావు, కష్టపడుతున్నావు, ఆశించిన ఫలితం రాలా.
ఆశించిన జవాబు రాలా. జవాబు ఏదన్నా కానీ ఆయన ఇవ్వని ఇవ్వకపోని నాకు అనవసరం. నేను ఆయన్ని ప్రేమిస్తున్నా, చేస్తా. ఆయన నన్ను పట్టించుకున్నా చేస్తా, పట్టించుకోపోయినా చేస్తా. ఆయన నాకు సమృద్ధిని ఇచ్చినా చేస్తా, ఇవ్వకపోయినా చేస్తా. నేను మాత్రం మానుకోను. ఆయన నన్ను ఘనపరిచినా చేస్తా, ఘనపరచకపోయినా చేస్తా. ఆయన నన్ను ఆనంద పెట్టినా చేస్తా, అవమానానికి అప్పగించినా చేస్తా. ఆయన నాకు సమృద్ధినిచ్చినా చేస్తా, దరిద్రతలో నన్ను ఉంచినా చేస్తా. ఆయన నాకేదో ఇవ్వాలని ఇస్తాడని కాదు, ఆయన అంటే నాకు ఇష్టం. ఆయనకు నచ్చేవి చేయటం అంటే నాకు ఇష్టం. That's all. ఎంతోమంది ఉన్నారు నన్ను కోరాడు. మరి ఎంతోమంది ఉన్నారు చదువుకున్నోళ్ళు, జ్ఞానులు, గనులు, గొప్పవారు, నన్ను పిలిచాడు. మరి నేను ఎట్లా మర్చిపోయేది? నన్ను అడిగాడు, నువ్వేమన్నా నా కోసం చేస్తావా అని. నేను ఎట్లా వదిలిపెట్టేది ఆ మాటని? ఎంతోమంది ఉన్నారు నాతో మాట్లాడుతున్నాడు, ఒక చిన్న ప్రార్థనా గుంపు నా కోసం సిద్ధపరచగలవా? కొద్ది మందిని నా కోసం చిన్న గుంపుగా చేసి రోజు నీ ఆ చిన్న గుంపులోంచి, ఆ ఇద్దరు ముగ్గురులోంచి నిత్యము నా యొద్దకు ప్రార్థనా ధూపం ఎక్కి వచ్చేటట్టు నువ్వు చేయగలవా అని పిలిచాడు. పూనుకున్నాను. ఎన్నో ఎదురు దెబ్బలు, ఆటుపోట్లు, కొన్నిసార్లు అసలు పట్టించుకుంటున్నాడో లేదో అనిపిస్తుంది. అయినా మానను, అయినా మానను. సేవ చేయమని పిలిచాడు. చాలామంది మనుషులు ఉంటే నన్ను పిలిచాడు. ఒక్కోసారి కఠినమైన కరువు కనపడుతుంది, చాలా కఠినమైన పరిస్థితులు కనపడుతున్నాయి. అయినా మానను, పెట్టని పెట్టకపోని. ఎందుకు? ఆయన పట్టించుకున్నప్పుడు, ఆయన ఆహారాన్ని పెట్టినప్పుడు, ఆయన అంతగా నీ మీద లక్ష్యం ఉంచనప్పుడు నువ్వు ఎందుకు తిప్పలపడాలి? నువ్వు ఎందుకు ప్రయాసపడాలి? నువ్వెందుకు కష్టపడాలి? ఎందుకంటే ఆయన అంటే నాకు ఇష్టం, ఆయన సంతోషం నాకు కావాలి. మన సృష్టికర్త నా కోసం ప్రాణం పెట్టాడు, ఇంకేం చేయాలి? చాలు, అది చాలు. భక్తుడు అంటాడు, జీవించు దినములెల్లా జీవించు దినములంతా ఉరికురికి పని చేసెదన్, జీవించు దినములంతా ఉరికురికి పని చేసేదన్, పిలిచావు నీ సేవకై, పిలిచావు నీ సేవకై, దానిని మరచెదనా, దానిని మరచెదనా. యజమానుడా, యజమానుడా, నా యేసు రాజుడా, తలంపులెల్ల నా తపన ఎంత నీ చిత్తం చేయుటయే. నా తలంపులెల్ల నా తపన ఎంత నీ చిత్తం చేయుటయే. యజమానుడా, యజమానుడా, నా యేసు. ఘోరమైన అవమానాలు ఎదురవుతున్నాయి, తృణీకారాలు ఎదురవుతున్నాయి. ఎందుకు చేయాలి నేను అనిపిస్తుంది. చిచి, అదేంటి పిచ్చి ఆలోచన, ఎందుకు చేయటం ఏంటి, చేయకపోతే ఎట్లా? లోకంలో ఘనులకు, గొప్ప వంశపు వారికి, జ్ఞానులకు ఎందరికో లేని పిలుపు నాకొచ్చింది. హల్లెలూయా. నన్ను నమ్మకమైన వాడని ఎంచి పిలిచావు, పిలిచాడు. నేను ఎట్లా చేయకమానేది? ఆయన చిత్తం, ఏమన్నా చేయని. నేను ఇస్తున్న రొట్టెలో నాకు ఇవ్వని ఇవ్వకుండా ఆయనే తినేసేయని, ఏమన్నా చేయని, నా లేకపోయినా పర్వాలేదు, పస్తుంటా. ఒకగానొకడు ఇచ్చింది ఆయనే, ఎవరా అని అడిగాడు, పోనీ వస్తువు ఆయన, ఆయన చిత్తం, కాదంటే నేనేమండి ఇస్తాను. తర్వాత నాకు ఇంతమందిని ఇస్తాడని ఆయన అనుకున్నాడా? నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నా, ఆయన సంతోషాన్ని కోరుతున్నా. ఆయన ఏం చేసినా పర్వాలేదు, అవమానాలకు అప్పగించినా పర్వాలేదు, ఆకలి బాధకు అప్పగించినా పర్వాలేదు, ప్రయాసకు అప్పగించినా పర్వాలేదు, నిందలకు అప్పగించినా పర్వాలేదు, దరిద్రతకు అప్పగించినా పర్వాలేదు, పర్వాలేదు, ఏమైనా రెడీ. నా ప్రభు నాకు ఇష్టం, నా యేసయ్య నాకు ప్రాణం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
భక్తి అంటే ఇది. దేవునికి స్తోత్రం. భక్తి అంటే ఇది. ఒకటి చెప్పండి, భక్తునికి ఉండాల్సిన సమర్పణ అది. అయిపోయింది ప్రసంగం. భక్తిపరుడైన వానికి, దేవుని ప్రేమించే వారికి ఉండాల్సిన సమర్పణ అది. గొడ్రాలు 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 అంటున్నారు. అన్ని సంపదలున్నా అన్ని భోగాలున్నా ఏం లాభం? పిల్లలే పిల్ల జల్ల లేదు, గొడ్రాలు, గొడ్డుపోతు మనిషి గొడ్డుపోతు మనిషి అంటున్నారు. అయినా పర్లేదు, దేవుడంటే నాకు ఇష్టం, దైవజనులంటే నాకు గౌరవం. నాకు అవకాశం ఉంది, లేకపోతే అది వేరు ఉంది. దేవుడు నన్ను పట్టించుకొని పట్టించుకోపోని, ఆ దైవజనుడు నా గురించి ఆలోచించని ఆలోచించకపోని నాకు అనవసరం. నాకు అవకాశం వచ్చింది, నేను దాన్ని వినియోగించుకోవాలి. నాకు ఛాన్స్ ఇచ్చాడో నేను దాన్ని నెరవేర్చాలి. భక్తుని మనసు ఇదైతే, మరి ఇప్పుడు దేవుని మనసును చూడొద్దు మనం? దేవుని మనసు చూడొద్దు. ఐదు రొట్టెలు రెండు చేపలు ఎక్కడా? పన్నెండు గంపలు ఎక్కడా? ఒక్కగానొక్కడైన సంతానం ఎక్కడా? ఆకాశ నక్షత్రాలంత పిల్లలు ఎక్కడా? ఒక్కగానొక్కడై ఉన్న సంతానం ఎక్కడా? ఇసుక రేణువులంత పిల్లలు ఎక్కడా? భక్తుని సమర్పణ అదైతే దేవుని మనసు ఇది. హల్లెలూయా. పిచ్చోడా, నీ త్యాగాన్ని, నీ కష్టాన్ని, నీ ప్రయాసని, నీ వేదనని, నీ దుఃఖాన్ని, నీ కన్నీళ్ళని చూసి పట్టించుకోలేదనుకుంటున్నావా? మొత్తం గమనిస్తానే ఉన్నాడు ఆయన. నీ ప్రేమలోని ప్రేమలోని ఆ పరిపూర్ణత ఏ పాటితో కనిపెడుతున్నాడు, కనిపెడుతున్నాడు ఏమీ పట్టించుకోనట్టు ఏమీ పట్టించుకోనట్టు. నువ్వు ఏం చేసినా పర్లా, చేయపోయినా పర్లా అని ఇంత సమర్పణ కలిగి నువ్వు ఆయన్ని హత్తుకుంటే నిన్నుగాక ఇంకెవరిని దీవిస్తాడు మరి? నిన్నుగాక ఇంకెవరిని దీవించాలి ఆయన? దీవించాలి ఆయన? తల్లి, ఇంత సమర్పణ కలిగి ఆయన కోసం పరిగెత్తుతున్నావే, త్యాగం చేశావే, బాధలు పడుతున్నావే, నానా బాధలు పడుతున్నావే, గమనిస్తున్నాడు. ఏమాత్రం ఇంకా అసలు నీ ప్రేమలోని పరిపూర్ణత ఎంతో కనిపెడుతున్నాడు సైలెంట్గా. ఓదార్పు కోసం చెప్పట్లా, ఆత్మ నడిపింపులో మాట్లాడుతున్నా, ఆత్మ ప్రేరేపించి పలికిస్తున్న మాటలు పలుకుతున్నాను నేను.
మౌనంగా ఉంటాడు. రొట్టెలు ఇవ్వగానే పిల్లాడికి మళ్ళీ వెంటనే రొట్టెలు ఇచ్చాడా? అందరి కడుపులు నింపినాక ఫైనల్లో ఇచ్చాడా? చెప్పండి. అందరి కడుపులు నింపినాక ఫైనల్లో ఇచ్చాడు. ఈ మధ్యకాలంలో బహుశా వాడిని గమనించాడేమో, ఏం దేశయ్యా నా రొట్టెలను తీసి వాళ్ళకి పెడుతున్నా, నా సంగతి ఏంది? ఏం లేదు. వాడు సైలెంట్గా చూస్తా ఉన్నాడు ఆ వింతని. నువ్వు తింటావని నీకు ఇస్తే నువ్వు వాళ్ళకందరికీ పెట్టేస్తున్నావు, పర్వాలేదులే పెట్టే. అసలు వాడికి ఆకలి లేదు, ఆనందమే ఉంది. చివర మిగిలిన మొక్కలు పన్నెండు గంపలు ఎత్తిరి. ఎవరి అవి? మీరు చెప్పండి, ఎవరివవి? ఎందుకంటే దాని మూలధనం ఎవరిది? మిగిలింది ఎవరిది? కథం. మనిషిగా నువ్వే ఇంత నమ్మకంగా కష్టపడుతుంటే, ఇంత త్యాగం చేస్తుంటే ఆయన ఎంత మురిసిపోతాడు, ఎంత సంతోషిస్తాడు. నీ పట్టుదల ఎంతో కనిపెడుతున్నాడు. అది నేను చెప్తున్నా, గుర్తుపెట్టుకొని నమ్ము. ఓదార్పు కోసం చెప్పట్లా, వాస్తవంగా చెప్తున్నా. నా దేవుడు అన్యాయస్తుడు కాదు. నా దేవుని కోసం నువ్వు పడే ప్రయాస, నువ్వు పడే బాధ, నువ్వు పడే వేదన, నువ్వు చేసే త్యాగం, నువ్వు చేసేది ఏదైనా చేసేది ఏదైనా నువ్వు గోరంత చేస్తే లెక్క రాసుకొని కొండంత నీకు సిద్ధం చేస్తాడు నా దేవుడు. కొండంత.